వెస్టిండీస్ మాజీ ఆల్రౌండర్ కీరన్ పోలార్డ్ ప్రస్తుతం జరుగుతున్న టీ20 ప్రపంచ కప్ 2024కి ఇంగ్లాండ్ అసిస్టెంట్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్న సంగతి తెలిసిందే. తాజాగా పోలార్డ్ ఇంగ్లాండ్ క్రికెట్ జట్టులో చేరాడు. 37 ఏళ్ల పోలార్డ్ బార్బడోస్కు చేరుకున్న ఇంగ్లాండ్ ప్రాక్టీస్ సెషన్లో కనిపించి సలహాలు ఇస్తున్నాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్ జట్టు టీ20 వరల్డ్ కప్ కోచ్గా మాథ్యూ మైడ్ ఉన్నాడు. అతని సలహాదారుడిగా మాజీ ఇంగ్లాండ్ ప్లేయర్ పాల్ కాలింగ్వుడ్ కిరణ్ పోలార్డ్ను నియమించుకుంది. టీ20 చరిత్రలో పోలార్డ్ అత్యంత అనుభవజ్ఞుడైన ఆటగాడనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటివరకు పొట్టి ఫార్మెట్లో మొత్తం 637 మ్యాచ్లు ఆడి పోలార్డ్ ఇంగ్లాండ్ జట్టుకు సలహాదారుడిగా ఉంటే వరుసగా రెండోసారి టైటిల్ ఎగరేసుకుపోవడం గ్యారంటీ అంటున్నారు. ఇక ఈ 36 ఏళ్ల ఆజానుభావుడు గత సంవత్సరం అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్న సంగతి తెలిసిందే. 2012 టీ20 వరల్డ్ కప్ గెలిచిన జట్టులో ఈ విధ్వంసకారి వీరుడు సభ్యుడిగా ఉన్నాడు. ఇక ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున ఆడి పోలార్డ్ పలుమార్లు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు.